హాయ్ అండి, నమస్తే. లెహంగా హ్యాంగింగ్స్ అండి తయారు చేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి, మూడు అంగుళాల పీస్ని తీసుకోవాలండి. అడ్డుగా మూడు అంగుళాలు, స్ట్రైట్ మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని తీసుకోవచ్చండి. మూడు అంగుళాలని డబుల్ ఫోల్డింగ్ చేసేసి రెండు స్టిచ్చెస్ వేసుకోవాలండి. వేసుకొని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా ఏ స్క్రూ డ్రైవర్ కానీ ఒక పెన్ అయినా పర్వాలేదు, పెన్ను పెట్టి కానీ దాన్ని ఆ పీస్ని మీకు స్టిచ్చెస్ కనిపించకుండా రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్నాక మూడు అంగుళాలన్నర, మీకు చిన్నవి కావాలి అంటే మూడు అంగుళాలు పెట్టుకున్నా సరిపోద్దండి. మీడియం సైజులో కావాలంటే మూడున్నర అంగుళాలు నార మూడున్నర పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకొంచెం పెద్దవంటే మీ మీ లైక్ని బట్టి మీకు ఎలా లైక్ అయితే అలాగా కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు. నేనైతే మీడియం సైజు పెట్టుకుంటున్నానండి. త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను హైటు. వాటిని ఈ వీడియోలో చూపించినట్టు ఇన్సైడ్ మనకి కనిపించకుండా, అసలు కుట్టు అనేది ఫ్యాబ్రిక్ అనేది బయటికి కనిపించకుండా రివర్స్లో ఫోల్డింగ్ చేసేయాలండి. ఫోల్డింగ్ చేసి వీడియోలో చూపించినట్టు అందులో ఏడు అంగుళాలు థ్రెడ్ పొడవు ఏడు అంగుళాలు తీసుకోవాలండి. తీసుకొని వీడియోలో చూపించినట్టు అలా స్టిచ్ చేసేయాలి. ఫోల్డింగ్ లాగా అంటే మనకి చూడడానికి ఒక మొగ్గలా కనిపించాలండి అది. అలాగ మి కరెక్ట్గా మిడిల్లో థ్రెడ్ పెడితేనే అలాగ వస్తుంది. ఆ అలా తిరిగేసిన తర్వాత ఒక మొగ్గ షేప్లో వస్తుందండి. వచ్చాక మీరు పోట్లీ బటన్స్ ఎలాగైతే మీరు చేస్తారో అలాగే మీ దగ్గర ఉండే వే వేస్ట్ క్లాత్ అయినా పర్వాలేదు, కాటన్ అయినా పర్వాలేదండి. ఆ మొగ్గలో చుట్టేసి చిన్న క్లాత్ ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ పొడవు వెడల్పులు తీసుకొని అందులో ఫోల్డింగ్ చేసేసి చుట్టేయాలి. పోట్లీ బటన్స్ చుట్టినట్టు చుట్టేసి ఆ మొగ్గ లోపల పెట్టాలండి. అలా పెట్టినట్లయితే క్లాతులు వేస్ట్ క్లాతులు పెడతాం కదండి, అవి బయటికి రాకుండా ఉంటాయి. అందుకని అలా పెట్టేసి ప్లస్ షేప్లో మీరు స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా మొగ్గ షేప్ వచ్చేద్దండి. మొగ్గ షేపు వచ్చాక స్టిచ్ చేసుకొని చిన్న పూస, గోల్డ్ పూస పెట్టేసుకోవాలి. గోల్డ్ పూస పెట్టుకుంటే మీకు మొగ్గ షేప్ అలా కరెక్ట్గా వస్తుందండి. చూడండి, అలా పెట్టుకొని మీకు ఎన్ని కావాలంటే అన్నీ అలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. అలా పెట్టేసుకున్నాక హ్యాంగింగ్స్ రెడీ అయిపోతాయండి. అవన్నీ ఒకేసారి మీరు క్లాత్ తయారు చేసుకొని ఒక సైడ్ మీకు అర్థం అవడానికి మాత్రమే నేను ఒక టూ చేసి చూపించాను. మొత్తం ముందే చేసుకున్నాను, వీడియో కోసం ఒక టూ చేశానండి మీకు అర్థమవుద్దని.
అలాగా చేసేసుకొని స్టిచ్ చేసుకొని మొగ్గ ఆ మొగ్గకి మీరు గోల్డ్ కాంబినేషన్ అయితే గోల్డ్ పూస పెట్టుకోవచ్చు. మీ కలర్ కాంబినేషన్ బట్టి ఏ పూస పెట్టుకున్నా పర్వాలేదండి. చూడండి, వీడియోలో చూపించినట్టు ప్లస్ షేపే రావాలి. ఆ ప్లస్ లాగా వస్తేనే మొగ్గ కరెక్ట్గా వస్తుంది మీకు. మిడిల్లో అయితే కాటన్ అయినా పెట్టుకోవచ్చు, లేదా వేస్ట్ ఫ్యాబ్రిక్లు ఉంటాయి కదండి, అదైనా చిన్న షేపు చేసేసి పోట్లీ బటన్ షేప్లో చేసేసి అందులో పెట్టి, అంటే స్టిప్గా ఉండాలి లోపల మొగ్గ అణిగిపోకుండా ఉండడానికి మాత్రమేనే. మీరు పెద్ద సైజ్ చేసుకుంటే పెద్ద సైజు పెట్టుకోవచ్చు, చిన్న సైజు చేసుకుంటే చిన్న సైజు పెట్టుకోవచ్చు అండి. అలా పెట్టుకొని వీడియోలో చూపించినట్టు అలా మీకు ఎక్కువ కావాలంటే ఒక ఫైవ్ ఫైవ్ అయినా చేసుకో ఫైవ్ సిక్స్ అయినా చేసుకోవచ్చు. తక్కువే మీకు ఇష్టపడతాయి అంటే హెవీగా అవసరం లేదు మాకు, లైట్గా కావాలి అంటే త్రీ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడైతే నేను ఫోర్ పెట్టాను. Four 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 threads వేసి ఒక్కొక్క థ్రెడ్స్ ఏడు అంగుళాలు తీసుకుంటే సరిపోద్దండి. ఇలా పెట్టేసి హ్యాంగింగ్ థ్రెడ్కి కుట్టేసి మళ్ళీ పైనుంచి ఒక సమోసా కుట్టేసుకోవాలండి. కోన్ షేప్లో కుట్టేసుకున్నట్టయితే హ్యాంగింగ్ రెడీ అయిపోద్ది మీకు. చూడండి, వీడియోలో చూపించినట్టు ఆ ఎక్స్ట్రా పీసులు మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా, ఎక్స్ట్రా ఏమీ లేకుండా అలా కట్ చేసుకోండి వీడియోలో చూపించేటట్టు. ఇదిగోండి, హ్యాంగింగ్స్ రెడీ అయిపోయి లెహంగాకైనా బ్లౌజ్కైనా మంచి మీకు లుక్ ఇస్తాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Subscribe చేసుకోండి విజయకృష్ణ ఛానల్ని. Thank you.